నమస్తే, welcome to WMM Talks. నేను మీ కేవి. pastor praveen Kumar హత్య మిస్టరీ ఎట్టకేలకి వీడింది. ఆయన చనిపోవడానికి కారణం ప్రమాదమేనంటూ తేల్చేశారు పోలీసులు. దీనికి సంబంధించి మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. ఆ వివరాలను వెల్లడించారు ఐజీ. అయితే ఆయన ఎక్కడెక్కడ ఆగారు, ఏమేం కొన్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా సేకరించామని తెలిపారు. యూపీఐ పేమెంట్స్ చేసినవి, వాహనదారులు, పెట్రోల్ బంక్ సిబ్బంది, టెక్నికల్ ఎనాలిసిస్ తర్వాత ఓ కంక్లూజన్కు వచ్చామన్నారు ఐజీ. సాక్షుల విచారణ, technical evidence, post mortem report, ఆ తర్వాతే ప్రమాదంలో చనిపోయినట్టు తేల్చేశామన్నారు ఐజీ. ప్రవీణ్ది హత్య అంటూ సోషల్ మీడియాలో ఇప్పటికే ప్రచారం చేశారని ఐజీ తెలిపారు. హత్యకు గురైనట్టు ఆధారాలు ఎక్కడా దొరకలేదన్నారు. ప్రవీణ్ కాల్ లిస్ట్ అంతా తీసామన్నారు. అలాగే గత 3 నెలలుగా ఎవరెవరితో మాట్లాడారు, ఎవరెవరిని కలిశారు అనే వాటన్నిటి వివరాలు కూడా సేకరించామని చెప్పారు. హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్లే సమయంలో 6గురితో మాత్రమే మాట్లాడారు ప్రవీణ్ కుమార్ అన్నారు. అయితే వారిని కూడా ప్రశ్నించామని తెలిపారు. ఇటు సోషల్ మీడియాలో అనుమానాలు వ్యక్తం చేసిన వారందరినీ కూడా ఆధారాలు ఇవ్వాలని సమయం ఇచ్చినా కూడా ఇంకా ఇవ్వలేదన్నారు. మొత్తానికి ఆ తర్వాత దీనికి సంబంధించి విచారణ కొనసాగుతూనే ఉంటుందన్నారు. ఇది మాత్రం అంటే పాస్టర్ ప్రవీణ్ కుమార్ది మాత్రం హత్య అనేది ఒక సోషల్ మీడియాలో ఒక వైరల్గా మారుతున్న అంశం ఏదైతే ఉందో దానిపైన అయితే పోలీసులు క్లారిటీ ఇచ్చారు.